Hi hello viewers, welcome to Aakasham news. ఒక న్యూస్ అండి. హైదరాబాద్ నగరవాసులకు అలర్ట్. నేడు ఈ ప్రాంతంలో కరెంటు కోతలు వివరాలు ఇవే. ఈ రోజు హైదరాబాద్ వాసులారా ఎవరైతే ఉన్నారో మీకు ఒక అలర్ట్. ఈ రోజు పవర్ కట్స్ ఉన్నాయంటే అసలు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పవర్ కట్స్ ఏంటో, వాటర్ కట్స్ ఏంటో, అసలు ఈ కట్స్ ఏంటో, అసలు కట్ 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 చేసేస్తున్న కాంగ్రెస్ అసలు ఏంటి, ఏం జరిగిందో చూద్దాం. హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో నేడు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఉంటుందని అధికారులు తెలిపారు. పెరిగిన కొమ్ములు విద్యుత్ తీగలకు అంతరాయం కలగకుండా చేసేందుకు సైఫాబాద్ డివిజన్ లో Telangana southern power and distribution committee అంటే TGSPDCL అధికారులు నేడు చెట్లు నరికివేత కార్యక్రమం చేపట్టారు. చెట్లు పెంచండి అని చెప్తున్న చెట్లు నరికేస్తున్నారంట. చూడండి ఇల్లు. హైదరాబాద్ నగరవాసులకు అలర్ట్. నేడు ఈ ప్రాంతంలో కరెంటు కోతలు, నిర్వహణ పనుల నేపథ్యంలో కోతలంట. హైదరాబాద్ నగరవాసులకు విద్యుత్ శాఖ అధికారులు అలర్ట్ జారీ చేశారు. నేడు నగరంలో పలు ప్రాంతాల్లో కరెంటు కోతలు ఉంటాయని తెలిపారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత భయంకరంగా తీస్తున్నారు. ఏదో వంకద, చెట్లు నరుకుతున్నావో, చెట్లు పడిపోయానో, వాన వచ్చిందో, వర్షం వచ్చిందో, తుఫాన్ వచ్చిందో, పవర్ కట్స్ భయంకరంగా జరుగుతున్నాయి హైదరాబాద్ లో. ఇప్పుడు మనకి ఇప్పుడే ఉంది, ఇంకా 5 ఏళ్ళు వీళ్ళు మనకు చుక్కలు చూపిస్తారని భయం వేస్తుంది మాకు. నిర్వహణ పనుల కారణంగా ఈ కోతలు ఉంటాయని అన్నారు. ఆదివారం సాయంత్రం గాలివాన బీభత్సం సృష్టించిన సంగతి తెలిసిందే. దీంతో నగరంలో పలు ప్రాంతాల్లో చెట్లు విరిగిపడి విద్యుత్ తీగలపై పడిపోయాయి. కొన్ని చోట్ల విద్యుత్ స్తంభాలు కూడా నేలకొరిగాయి. మన సండే పడిన వర్షానికి కొన్ని కొన్ని చోట్ల చెట్లు ఇరిగి స్తంభాలపై పడ్డాయంట. పెరిగిన కొమ్మలో విద్యుత్ తీగలకు అంతరాయం కలగకుండా చూసేందుకు సైఫాబాద్ డివిజన్ లో ఇవాళ చెట్లు నరికివేత కార్యక్రమాన్ని చేపట్టారు. చెట్లు నాటంటారు సన్నాసులు అంటే కట్ చేస్తున్నారు. సరే, తీగలకు అంతరాయం లేకుండా ఏమైనా చేసుకోండి. అసలు చెట్లే నరికేయడం ఏంటి నాకు అర్థం కాదు. చెట్లు నాటేవాడు భగత్ సేవకుడు, చెట్లు నరికేవాడు దుర్మార్గుడు, దోపిడి, రాక్షసుడు అంట. ఆ విషయం తెలుసా మీకు? పవర్ నాశనం చేస్తున్నారు, వ్యవస్థ నాశనం చేస్తున్నారు, చెట్లను కూడా నరికేస్తున్నారు, మనుషులు కూడా చంపేంటారు మమ్మల్ని అని జనాలు అంటున్నారు. నిర్వహణ పనుల భాగంగా విద్యుత్ లైన్లపై పెరిగిన చెట్ల కొమ్మలను తొలగిస్తామని, విద్యుత్ లైన్లకు మరమ్మతులు చేయిస్తామని, అవసరమైతే కొత్తవి ఏర్పాటు చేస్తామని అధికారులు తెలిపారు. బట్ నరికిన చెట్లను తేలేరు కదా, దానికైనా ప్రణాళిక ఒక రూపొందించి చేస్తే బాగుంటుంది. చెట్లు నరికేయడం నాకు చెట్లు నరికేస్తారు, పొల్యూషన్ పెరిగిపోయింది, వేడి పెరిగిపోయింది బాబు అంటే దేవుడి మీద చేస్తారు. చేసేది మనం, వీళ్ళు ఉచ్చ పనులు మనం. ఏమన్నా దానికి ఒక సరే సరి కరెక్ట్గా ఒక ప్లానింగ్ లాంటిది చేస్తే ఈ ప్రాబ్లం రాదు కదా. ఈ నేపథ్యంలోనే కరెంట్ కోతలు ఉంటాయని తెలిపారు. ఒక్క ఫీడర్ ఏరియాలో ఎన్ని గంటలు పవర్ కట్ ఉంటుందో అధికారులు పూర్తిగా వెల్లడించారంట. అసలు ఎక్కడెక్కడ చూడండి, 10:30 నుంచి 12 వరకు 11 kV little flower school feeder off చేయబడుతుంది. దీంతో little flower school area, director of finance area, Sujatha school area, Medwin hospital area, Chapel road ఏరియాలోని విజయ బ్యాంక్, మహేష్ నగర్ ప్రాంతంలో కరెంట్ కోతలు ఉన్నాయంట. ఈ ఏరియాస్ లో పవర్ కట్స్ ఉన్నాయంట. నెక్స్ట్ 12:30 to 2 వరకు బాబు ఖాన్ ఎస్టేట్ ఫీడర్ బంద్ చేస్తారంట. Next LB stadium road, HP petrol bunk ప్రాంతం, commissioner colony, Nizam hostel, Jagadamba jewellers భవనం తదితర ప్రాంతాల్లో పవర్ కట్స్ ఉంటాయంట. 12:30 to 2. Next 3 to 4:30 11 kV AP tourism feeder off ఉంటుంది. దీంతో అంబేద్కర్ విగ్రహం, ట్యాంక్ బండ్ ప్రాంతం, ఆయిల్ సీడ్స్ క్వార్టర్స్ ప్రాంతం, లిబర్టీ పెట్రోల్ పంప్ ప్రాంతం, స్టాంజా భవనం, దాదు స్వీట్ షాప్ ప్రాంతంలో కరెంట్ కోతలు ఉంటాయంట. ఈ ఏరియాలో పవర్ కట్స్ అయితే భయంకరంగా ఉంటున్నాయంట. ఉదయం 10 నుంచి మొదలెట్టుకుని 4 వరకు అయితే పవర్ కట్స్ అయితే ఉంటున్నాయంట. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ చెప్తున్నా, విద్యుత్ కోతలు భయంకరంగా ఉన్నాయి. కొంచెం వీటి మీద ఫోకస్ చేయండి. చెట్లు దయచేసి నరకకండి, ఎందుకంటే ఇప్పుడు పీల్చేదే మనం దిక్కుమాల గాలి.
పొల్యూషన్ గాలి, అవినీతి గాలి. ఇంకా నరికేస్తే పీల్చడానికి మనిషి ఉండడు. మనిషి లేనిదే ఏం లేవు కదా. ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోండి, ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, ఏంటి కరెంటు కోతలు. ఒక్కసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మనకు మొత్తం పెట్టేసేయండి. డిస్కౌంట్ల పేరుతో భయంకరంగా దోపిడీ చేస్తున్నారు కదా. కరెంటు బిల్ రాగానే మంత్లీ మంత్లీ బిల్ ఇచ్చుకొని పరిగెడుతున్నారు కదా. అలానే వీటి మీద ఫోకస్ చేయండి, ప్రకృతి ఇబ్బంది పెట్టకుండా చూడండి. ప్రజలారా చూసారు కదా, ఈ ఏరియాలో పవర్ కట్స్ ఉండబోతున్నాయంటే కొంచెం తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. చూద్దాం వీళ్ళ పరిపాలన ఎంతవరకు సాగిస్తారు, ఏం జరుగుతున్నారు రానున్న రోజుల్లో. మరో వీడియో తగులుతాం, అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing.